ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 48. I.A.S కాస్త సాయి అవడం. అసలు నేను I.A.S అవ్వాలని అనుకునేవాడిని. దానికి సంబంధించిన పుస్తకాలు, మెటీరియల్స్, పరీక్షా విధి విధానాల గురించి, కోచింగ్ సెంటర్ల గురించి, ఫీజుల వివరాల గురించి ఆరా తీసి అన్నీ సిద్ధం చేసుకునే సమయానికి కొత్తగా నాలో తెలియని వెన్నుపాము కింద కదలికలు అనుభూతి వలన నా మనసులో అన్నిటి యందు వైరాగ్యభావాలు ఏర్పడి ఏకాంతవాసిగా మౌనమునిగా ఉండటానికి ఏ పని చేయాలన్నా ఆసక్తి కానీ, ఏదో చెయ్యాలని ఆసక్తి కానీ లేకుండా పోయింది. అప్పటిదాకా నేనంటూ ఒకణ్ణి ఉన్నానని సమాజానికి తెలియాలని, ఈ సమాజంలో ఉన్నత స్థాయిలో బతకాలని ఆశ ఉండేది. అందుకే నా లక్ష్యంగా I.A.S పెట్టుకుని చదువు కొనసాగించబడింది. కానీ నేను నా లక్ష్యానికి దూరమవుతూ మరొక లక్ష్యంగా అది మారుతుందని నేను ఊహించలేకపోయాను. లేనివాడి కోసం ప్రయత్నాలు చేస్తూ నేను వాడిలాగా నాకు తెలియకుండానే నేను మారిపోతున్నానని నేను తెలుసుకునేసరికి I.A.S లక్ష్యం కాస్త సాయిగా మారిపోయింది. ఇది తిరగబడి నా జీవితం తిరగబడేటట్లుగా చేసింది. నేను మంత్ర అనుష్ఠానం ఆరాధన వల్ల దీక్షా గురువుగా రావటం జరిగిందని మీకు తెలుసు కదా. నాలో కుండలిని యోగం వైపుకు నా యోగ సాధన ఆరంభమైంది. ఇది ఇలా ఉండగా ప్రతి గురువారం ఇంట్లో సాగే సాయిబాబా పూజల వలన భక్తుల తాకిడి పెరగటం ఆరంభమైంది. వారి సమస్యలను పరిష్కరించే మార్గాలు ఆలోచనలు చేసినంతగా నా చదువు మీద కూడా ఏకాగ్రత పెట్టలేకపోయేవాడిని. ఎన్నోసార్లు ఈ విషయంలో దిగులు పడేవాడిని. కానీ అది నా చేతుల్లో నా చేతల్లో లేదని అర్థమయ్యేది. పూజలు ఆపలేని పరిస్థితి, అలాగే పూజలు కొనసాగించలేని స్థితి. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉండేది. అప్పుడప్పుడు అసలు నేను ఆధ్యాత్మిక సాధనలోకి ఎలా వచ్చినానో కూడా అర్థమయ్యేది కాదు. అసలు అలాగని ఆపలేని పరిస్థితి, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. కానీ నాకు తెలియకుండానే నేను యోగ సాధన వైపుకి వివేక వైరాగ్య భావాలు నాలో మొదలవుతున్నాయి అని గ్రహించాను. కానీ ఇలా పంచగురువుల కోసం కఠినమైన నియమాలతో అసాధ్యమైన సాధనా స్థాయిలను మేము పొందగలమా అనే ధర్మ సందేహం నాలో మొదలైంది. అసలు జీవుడు ఎందుకు యోగ సాధన చేయాలి అనే ధర్మ సందేహం వచ్చింది. అన్నిటినీ వదిలిపెట్టి సుఖాలు అనుభవించకుండా ఎందుకు యోగ సాధన చేయాలి అనిపించసాగింది. ఖరీదైన సూట్ వేసుకోకుండా గోచిగుడ్డతో ఎందుకు ఉండాలి? అసలు యోగ సాధన చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని అనిపించింది. దాంతో యోగ సాధన విధి విధానాల గురించి పుస్తకాలు గ్రంథాలు తిరగేయడం మొదలుపెట్టాను. అప్పుడు జీవాత్మగా ఉండి నిజంలాగా కనిపించే కష్టసుఖాలు అనుభవిస్తున్నామని, ఇది శాశ్వత ఆనందం ఇవ్వలేదని, కేవలం క్షణిక ఆనందాలే ఇస్తాయని, ఇందులో నేను చేస్తున్నాను అనే అహం ఉండటం వలన కష్టసుఖాలు కలుగుతున్నాయని, ఇలా కాకుండా సాధన ద్వారా నేను అనే దానిని తొలగించుకుంటే జీవాత్మ కాస్త విశ్వాత్మగా అని, తద్వారా శాశ్వతమైన ప్రశాంత స్థితి కలుగుతుందని, తద్వారా కర్మరాహిత్యం, జన్మరాహిత్యం, పునః జన్మరాహిత్యం, ముక్తిరాహిత్యం పొందవచ్చునని, ఎల్లప్పుడూ బ్రహ్మ తదాకార స్థితిలో, దేని గురించి ఆలోచించని స్థితిలో, దేనికి స్పందించని స్థితిలో, దేనిని సంకల్పించని స్థితిలో నిశ్చలంగా ఉండగలగటానికి యోగ సాధన అవసరం ఉందని నాకు అర్థమైంది. అంటే ఇన్నాళ్ళు ఈ విశ్వంలో నడిపించే జగన్నాటకమందు పాత్రధారిగా, సూత్రధారిగా, ప్రేక్షకధారిగా అన్నీ కూడా నేనే అనేది చేస్తూ, నానా కర్మలు చేస్తూ, నానా రకాల కర్మ ఫలితాలు అనుభవిస్తూ, నానా జన్మలు ఎత్తుతూ, నానా చంక నాకుతోంది అని, ఇలా ఈ జగన్నాటకమందు ఒక లైట్ లాగా దేనికి స్పందించకుండా ఉండాలి. అనగా నాటకాలు వేసే స్టేజీ ముందు ఫోకస్ లైట్ పెడతారు. దీనికి పాత్ర వేసే వాళ్ళు ఎవరో తెలియదు. అలాగే దీనికి వేయించే సూత్రధారి ఎవరో తెలియదు. అలాగే చూసే ప్రేక్షకులు ఎవరో తెలియదు. కేవలం అన్నింటికీ సాక్షిభూతంగా ఈ జగన్నాటకంలో తన వంతు సహాయ సహకారాలు అందించడానికి యోగ సాధన ఉపయోగపడుతుందని, దానితో మన జన్మలు, కర్మలు, మరణాలు, జననాలు లేని అద్వితీయమైన బ్రహ్మానంద స్థితిలో శాశ్వతంగా ఒక లైట్ లాగా, ఒక దివ్య జ్యోతిలాగా సాక్షిభూతంగా ఉండిపోవచ్చునని నాకు అర్థమైంది. దానితో మా లక్ష్యం IAS నుంచి తప్పుకొని సాయిగా మారటానికి మనసు ఇష్టపడసాగింది. ఎందుకంటే ఎన్నో కోట్ల జన్మలలో కుబేరుడిగా, మంత్రిగా, కోటీశ్వరుడిగా, కలెక్టర్గా, డాక్టర్గా, యాక్టర్గా, వ్యాపారవేత్తగా ఇలా ఎన్నో రకాల పాత్రలు వేసి వేసి విసుగొచ్చింది. సూత్రధారిగా, పాత్రధారిగా, ప్రేక్షకధారిగా ఉంటే కలిగే క్షణిక ఆనందాల కోసం నానా జన్మలు ఎత్తి నానా చంకా నాకవలసి వచ్చినా కూడా అందులో శాశ్వతమైన ఆత్మశాంతి కానీ ఆత్మతృప్తి కానీ కలగటం లేదని, అసలు జన్మ లేని, కర్మ లేని, ఆలోచన లేని, స్పందన లేని, సంకల్పం లేని దానిలో శాశ్వతమైన ప్రశాంత స్థితి కలుగుతుంది అని తెలిసినప్పుడు అశాశ్వతమైన పదవి కన్నా శాశ్వతమైన బ్రహ్మ తదాకారం మిన్న అని నేను గ్రహించాను. ఇక దానితో మా సాధన భోగం నుంచి యోగం వైపుకి మరలింది. శుభం భూయాత్.